మొత్తం మీద 10.5 గంటల మంది ఈరోజు మనకి 10.5 గంటలకి 5 రోజుల కష్టము రేపు వెళ్తుంది. ఫస్ట్ టార్గెట్ రూపంలో రేపు మనకి క్లియర్ అవుతుంది.
మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్, చూడండి టైం 6:23, ఏప్రిల్ 10. ఈరోజు 6:30కి అయితే వచ్చేసినాం. నిన్న లేట్ అయింది కదా, లేట్ అయింది 35 అట్లా అని. ఈరోజు చూద్దాం మరి ఎట్లయితుందో. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే చాయ్ తాగేసిన, ఈరోజు చాయ్ తాగిన ఇప్పుడే. బండి గిన్నె అంతా రెడీ ఉంది. స్టార్ట్ చేద్దాం. Uber start. నిన్న వీడియో చూడకపోతే చూడండి, లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి అబ్బా. ఓకే, స్టార్ట్ చేద్దాం. చూపిస్తే ఈరోజు ఎంత ఉంది? 121 ఆర్డర్స్ అయితే 0. Okay, wait for order. Subscribe.
బాబా మామా బ్రో, ఇక టైం 12 అవుతుంది. ఎండ మాత్రం సుర్రమంటుంది, అయితలే అసలు. జర్రసేపు చెట్టు నీడ ఆగుదామని చెప్పి ఆగితే కథం ఇక మళ్ళీ అసలు ఈ నీడలకి ఎండకి అసలు వెళ్ళబుద్ధి అవుతలేదు. అట్లా అయితే మొత్తం మీద 5.5 గంటలు అయింది. ఎన్ని చూద్దాం. ఇగో 20 రైట్లు అయినాయి, 487 అయింది. మొత్తానికి 141 రైట్లు అయితే అయిపోయినాయి. 20 రైట్లు ఇప్పటికి 5.5 గంటల బా దగ్గర దగ్గర గంటకు 4 ఆర్డర్లు కొట్టినట్టు. ఓకే, దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఎంత దూరంది, ఎంత పికప్, ఎంత డ్రాప్ చేస్తున్నానో. ఓకే, అమౌంట్ వైజ్ చూస్తే తక్కువనే ఉంటుంది అది, కానీ మనకి తెలుసుగా ఇన్సెంటివ్ కాబట్టి ఇంకా మనకి ఎల్లుండి నుంచి రేపు అని తెలుసు నాకు తెలిసి ఇన్సెంటివ్. ఇంకెంత ఇంకా 40 ఆర్డర్లు కాబట్టి రేపు అయిపోతే 1100 ఇన్సెంటివ్ స్టార్ట్ అవుతుంది, ఎర్నింగ్ కూడా పెరుగుతుంది. ఓకే, స్టేట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి, లైక్ కొట్టండి వీడియోని. Thank you.
అలా మనకి డైలీ ఇన్సెంటివ్ పెట్టలేమని ఫీల్ అయినాం కదా. మీకు టైం చూడండి, 4:30 అవుతుంది. ఇప్పుడే వచ్చిన, మంచిగా ఇంటికి పోయి పండుకొని ఎండకి మంత్రం కాలేదు కదా, తినేసి ఇప్పుడు బయటకు వచ్చి చూసే వరకు నేను నోటిఫికేషన్ ఉండే ఏందని చెప్పి నోటిఫికేషన్ ఓపెన్ చేసి చూస్తే ఇగో ఇన్సెంటివ్ ఇచ్చిండు. 1:30కి స్టార్ట్ అయినట్టుంది. మనం ఎట్లయినా 1:30కి స్టార్ట్ అయినా కానీ చూడడం పెట్టాం. అది చూస్తుంటే మాత్రం ఒక 4 గంటలకు అట్లా వస్తుంది కానీ చూడలే కాబట్టి 5 ఇప్పుడు వచ్చినా లేట్ అయిపోయింది. ఇవాళ ఇది మిస్ అయిపోతే ఎట్లా ఇప్పుడు ఇది మళ్ళీ దీని తర్వాత 5 గంటలకు ఉంది. ఇక 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇది ఎన్ని గంటలకు 9 గంటల దాకా ఉంటుంది ఇది. మనం దీన్ని కొట్టేద్దాం, 4:30 అవుతుంది కాబట్టి చాయ్ తాగేసి దీన్ని వేసేద్దాం మనం. రేపు కూడా పెట్టినట్టుండు. రేపు ఎన్ని గంటలకు పెట్టిండు? ఇక ఫ్రైడే 8 గంటలకు స్టార్ట్ అవుతుంది ఒకటి, 1 గంటలకు స్టార్ట్ అవుతుంది ఒకటి, సాయంత్రం. రేపు ఒకటే పెట్టిండు, ఇవాళ రేపు. మళ్ళీ శనివారం ఆదివారం లేదు, పర్లేదు ఇవాళ ఎందుకు కొట్టేద్దాం అది ఒకటైతే. చేయటం. ఇగో చూడండి 7 ఉంది కదా, ఇంక పోతుంది ఇప్పుడు ఇది. 5 గంటలకు పోయి మళ్ళీ 7 అవుతుంది మళ్ళీ అదే స్టార్ట్ చేద్దాం. మళ్ళీ అప్పుడు మళ్ళీ చాయ్ తాగేసి అయితే ఎన్ని దాన్ని కొడదాం ఇళ్ళకి వెళ్ళి.
టోటల్ ఆర్డర్స్ 20 అయినాయి. Okay, stay tune.
Hi hello మా బ్రోస్, ఇన్స్టాగ్రామ్లో ఏమో వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, ఫాలోవర్స్ తక్కువ ఉన్నారు. యూట్యూబ్లోనేమో ఫాలోవర్స్ పర్లేదు, 1200 మంది ఉన్నారు, అది సబ్స్క్రైబర్లు, వ్యూస్ వస్తలేవు. ఇన్స్టాగ్రామ్లో చూసేటోళ్ళు ఎట్లయినా లైక్ కొడుతురు, వీడియో పనికి వస్తుంది అనిపిస్తుంది కదా, ఒక ఫాలో చేయండి ప్లీజ్. ఖాళీ ఎక్కువ అవసరం లేదు మనకి, ఒక 1000 మంది, ఓ 1000 మంది ఫాలోవర్స్ వస్తే కొంచెం అదొక ఆశ ఉంటుంది కదా. ఇప్పుడు ఎట్లయితే నేను రోజు చేస్తుంటా, ఒక 1000 రూపాయలు వచ్చేంత వరకు కొంచెం చేయాలి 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 అనిపిస్తుంది. 1000 రూపాయలు వచ్చిన తర్వాత అమ్మ చాలు అనిపిస్తుంది. ఇట్లా ఇది కూడా అంతే అనుకుంటున్నా. జర్రా ఒక 1000 మంది, అందరూ వద్దు, చాలు, జస్ట్ ఏం లేదు. మీరు ఎవరైతే ఇప్పుడు చూస్తారో వీడియోని, మీరు ఒక్కరు లైక్ కొట్టండి, ఫాలో కానీ చాలు, మిగతా వాళ్ళు ఆటోమేటిక్ అలా వచ్చేస్తారు. ఒక 1000 మంది 1K followers వచ్చారంటే ఒక ఖుషి అనిపిస్తుంది కదా. ఇట్లా జర అట్లనే మన ఇంట్లో కూడా యూట్యూబ్లో కూడా వ్యూస్ ఇవ్వండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ ఇవ్వండి ప్లీజ్. ఎంతైనా మీరే కదా, లేపాలన్నా పడేయాలన్నా మీరే సోషల్ మీడియా. జర్రా సపోర్ట్ చేయర్రి, చూపిర్రి. యావరేజ్గా మనకి డైలీ 10,000 మంది చూస్తారు, 10,000 వ్యూస్ వస్తున్నాయి. అంటే ఒక్కొక్క వీడియోకి 2,000 మంది, ఒక 2,000 మంది కొత్త వాళ్ళు అయితే చూస్తారు కదా. కనీసం వాళ్ళకి సగం మంది ఒక 700 800 మంది లైక్ కొట్టినా చాలు మనకి. ఫాలో చేసారంటే ఒకటే రోజు అయిపోతుంది. 1K followers కనబడితే కొంచెం ఒక ఆత్మతృప్తి అనిపిస్తుంది. ఏమంటారా ఈసారి మంచోళ్ళు, మనల్ని మంచోళ్ళు అన్నారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కదా. సరే ఈరోజు చూస్తే ఇగో 10:15 అవుతుంది. మొత్తం మీద 10.5 గంటలే మంది ఈరోజు మనకి. 10.5 గంటలకి ఇగో 42 ఆర్డర్లు, 1192 రూపాయలు. ఇంకేం చూపించాలి, ఇగో మొత్తం 163. రేపు మనది రచ్చ రచ్చ ఉండబోతుంది చూడండి, మిస్ కాకుండా. రేపు అయితే 180 ఈ ఇన్సెంటివ్ వస్తుంది, ప్లస్ మళ్ళీ దీని తర్వాత ఇంకోటి కూడా పోవడానికి ట్రై చేస్తా, చూద్దాం. మొత్తం అయితే రేపైతే ఉంటుంది బాగానే ఎర్నింగ్. ఈ 4 రోజుల అంటే 5 రోజుల, రేపటికి 5 రోజుల కష్టము రేపు వెళ్తుంది. ఫస్ట్ టార్గెట్ రూపంలో రేపు మనకి క్లియర్ అవుతుంది. ఓకే, ఇంకేం చూపించేది మీకు, ఇగో చూడండి, ఇగో 42 ట్రిప్పులు, 10.5 గంటలు, పాయింట్లు అయితే ఓకే. 100 రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది. యాక్చువల్లీ ఇంకో 140 రూపాయలు ఇన్సెంటివ్ మిస్ అయింది. పొద్దున ఇన్సెంటివ్ రాలేక పెట్టినా కదా, షార్ట్ చూసిరు కదా. లేకపోతే మంచి మనకి ఎంతైనా 1200-1300 రూపాయలు వచ్చేది. సరే ఇక మొత్తం కూడా చూపించండి. ఇగో మనకి ఎన్ని రోజులు, 4 రోజులకి 5140 టోటల్ ఆర్డర్లు, 163 ఆర్డర్లు, 44 గంటలు. ఇలా మనకి ఇన్సెంటివ్ 780 రూపాయలు డైలీ ఇన్సెంటివ్లే. ఫీజు 90 రూపాయలు పోయింది. టోటల్ 5140 రూపాయలు 4 రోజులకి. పర్లేదు కదా, అన్ని షార్ట్ రైడ్సే. దగ్గర దగ్గర నేనే తిరుగుతుంటా. ఈ షార్ట్ రైడ్స్ కోసం ఏందనేది నేను మీకు వేరే వీడియోలో పెడతా, ఇలా మళ్ళీ లాంగ్ అయిపోతుంది. ఏ చేస్తే ఏమొస్తుంది, నాకు ఎట్లా వస్తుంది ఏందనేది మస్తు ఉంటుంది. అసలు అందరూ అనుకుంటారు ఏ షార్ట్లు ఏం కొడతావా నా వేస్ట్ అది ఇదని. మెయిన్ అసలు పెద్ద మాట అయితే ఊబరే వేస్ట్ అంటారు.
కానీ అయినా కూడా మనం చేస్తున్నాం. ఓకే, జర్రా మనకి వీడియోలో అయితే మీరు ఎక్కడ చూసినా, మన ఫేస్బుక్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా ఫాలో కండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ముందు లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి అబ్బా. జర నాకు ఖుషి ఉంటుంది చూసుకొని. యూట్యూబ్లోకి సాటిస్ఫాక్షన్ 1200 మంది ఉన్నారు, సబ్స్క్రైబర్లు వస్తారు, కానీ వ్యూస్ లేవల్ల. ఫేస్బుక్లో అయితే పర్సనల్ అయితే దాంట్లో ఒక 9,000 మంది ఉన్నారు. ఈ మన ట్యాక్సీ గురించి దాంట్లో ఒక 7,000 మంది ఉన్నారు. అది కూడా ఒక సాటిస్ఫాక్షన్. ఇన్స్టాగ్రామే వ్యూస్ పెరుగుతున్నాయి కానీ ఫాలోవర్స్ లేరు. ఒక 1000 మంది ఇచ్చారు చాలా ఇన్స్టాగ్రామ్లో, ఆటోమేటిక్గా మీరే పెరుగుతుంటారు. Okay, thank you.